అమంత్రం అక్షరం నాస్తి. ఏ అక్షరమైనా మంత్రం కాకుండా పోదండి, ప్రతిదీ మంత్రమే. నాస్తి మూలం అనౌషధం. మూడవది ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఇదే కావాలి. అయోగ్య పురుషో నాస్తి. ఇక చివరిది ప్రయోగ తత్ర దుర్లభ. ఏ అక్షరమైనా అది మంత్రంతో సమానమైనట. రెండవది నాస్తి మూలం, ఏదైనా సరే ఏ ఆకు తీసుకున్నా మూలకం తీసుకున్నా అది ఔషధానికి సంబంధించినట, ప్రతి దానికి పనికొస్తుందట. అయోగ్య పురుషో నాస్తి. పురుషత్వం అంటే ముందుకు దూసుకెళ్లే శక్తి కలిగిన దాన్ని పురుషత్వం అంటారు. కాబట్టి ఈ మనిషిలో జీవిలో అయోగ్యత ఉన్నవాళ్ళు ఎవరూ లేరట, అంతా యోగ్యం ఉన్నవాళ్లే. ఎప్పుడు ఇవన్నీ పనికొస్తాయి? అదే లాస్ట్ది ప్రయోగ తత్ర దుర్లభ. ప్రయోగం చేస్తే కదా, మీరు అవకాశం ఇస్తేనే కదా నేర్చుకొని మీకు చెప్పడానికి. ఇవి వాళ్ళ మనిషి అయోగ్యమా కాదా అని టెస్ట్ చేయాలి కదా. ఇవన్నీ లేకుండా నువ్వు పనికిరావు, నువ్వు అది కాదు. సో కాబట్టి ప్రతి అక్షరం మంత్రమే కాబట్టి ఆ మంత్రాన్ని ఉపయోగించి 100% మనకు కావాల్సింది తీసుకురావచ్చు.